ఆషాఢం స్పెషల్ ఆఫర్ కింద 1000 రూపాయలకి 4 శారీస్. ఇది కూడా మీకు 1000కి 3 ఆఫర్లో ఉంది. సో ఇవి కూడా అంతా మీకు 1000కి 3 శారీస్. ఇప్పుడు 10 by 10 Same అది 1200 1+1 ఆఫర్.
10 by 10.
పట్టు చీరల మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ స్పెషల్ ఆఫర్. మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 6000 7000 ఆ రేట్లో ఉంటాయి.
బా
మీకు 2800 మా దగ్గర శారీ వచ్చేస్తుంది.
వచ్చా
999 1+1కి ఈ ఐటమ్ వస్తే ఇచ్చేస్తాను.
బా ఇక మూడండి.
1000కి 3 శారీస్. ఇటువంటి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ డోలా సిల్క్ ఐటమ్ కూడా మీకు 999కి 1+1 అండి. ఒకదానికి ఒకదానికి మ్యాచింగ్ ఉంటుంది. ఇంకా 7-8 బేళ్ళు ఉన్నాయండి రన్నింగ్.
ఉంది ఆఫర్స్.
ఎందుకంటే ఆషాఢం సేల్కి రెడీ అయిపోయింది మరి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Rajahmundry గోరక్షణపేట వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్న SVSS wholesale శారీస్కి వచ్చాము. మనం చూస్తూనే ఉంటాం, SVSS హోల్సేల్లో డిఫరెంట్ మోడల్స్ బెస్ట్ హోల్సేల్ ప్రైస్గా సేల్ చేస్తారు. ఇప్పుడు ఆషాఢం స్టాకు కొన్ని బేల్స్ వచ్చేసేయండి. అప్పుడే ఇంకా బేల్స్ వస్తూనే ఉన్నాయి. మనకు తెలిసిందే, SVSS పైన హోల్సేల్, కింద రిటైల్ ఉంటుందండి. కింద రిటైల్లో ఆషాఢం అదిరిపోయే ఆఫర్స్ పెట్టారండి. 4 డైలీ వేర్ శారీస్ 999 రూపాయలు మాత్రమే. 600 విలువ గల ఫ్యాన్సీ శారీస్ ఇప్పుడు 999 రూపాయలకు 3 శారీస్ వచ్చేస్తున్నాయండి. 1100 విలువైన ఫ్యాన్సీ శారీస్ ఆషాఢం ఆఫర్లో 999 రూపాయలకి 2 శారీస్ వచ్చేస్తున్నాయండి. పట్టు శారీస్ అంటారా, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తున్నాయండి. ఇక నిత్యం ఉండే కుర్తీస్, బెడ్షీట్స్ ఆఫర్స్ కంటిన్యూగా ఉన్నాయండి. అవును, బెడ్షీట్స్ అంటే గుర్తుకొచ్చింది, 10 by 10 అడిగారంటండి మన ఫాలోవర్స్. 10 by 10 కూడా వచ్చేసాయండి బెడ్షీట్లు. అవి కూడా 1+1 ఆఫర్లో వచ్చేస్తున్నాయండి. క్వాలిటీ డిజైన్స్ సూపర్గా ఉన్నాయండి. అటు రీసెలర్స్ కానీ ఇటు రిటైల్గా తీసుకునేవారు కానీ ఈ ఆఫర్స్ మిస్ అవ్వకండి. కలర్స్ డిజైన్స్ అయిపోకముందే వచ్చేయండి వెంటనే. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేయండి. మన channel Bharatiya Market YouTube, Insta, Facebook channels తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ కిరణ్ గారు, ఎలా ఉన్నారండి? బాగున్నారా?
అయింది.
ఏంటండి ఆషాఢం వచ్చేసింది, ఆఫర్స్.
ఎందుకంటే ఆషాఢం సేల్కి రెడీ అయిపోయింది మన దగ్గర మరి.
నేను అడగకుండానే ఆషాఢం ఆఫర్స్ అంటున్నారు, మీరు రెడీ చేస్తారు.
మరి అందుకే కదా ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ కాటన్ మేళ మొత్తం 100% కుమ్మేశాము.
అయిపోయింది.
ఆ మ్యారేజ్ సీజన్ కూడా అయిపోయింది.
అవునండి, అవును,
ఇప్పుడు మళ్ళీ మా అక్కచెల్లెలు అందరూ ఆషాఢ మాసం సేల్కి స్టార్ట్ చేస్తారు కదా, పెట్టుబడులని అమ్మవారి చీరలని ఇవన్నీ చాలా ఉంటాయి కదా.
అవునండి.
అన్ని కూడా బంచులు బంచులు కొత్త కొత్త మంచి కలర్ఫుల్ కలర్స్ చూసారు ఎలా ఉన్నాయో, మంచి కలర్ఫుల్ ఐటమ్ రెడీ అయింది.
రెడీ రెడీ చేస్తారు.
వచ్చింది పావలానే, ఇంకా 75% ఐటమ్ రావాల్సి ఉంది, ఈ వారంలో వస్తుంది. కాకపోతే నాకు బాగా నచ్చిన ఐటమ్ చాలా ముందే వచ్చింది కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని పిలిచాను అనమాట. మీకు తెలియంది ఏంటంటే వచ్చిన ఐటమ్ ఆల్రెడీ మా కస్టమర్స్ అందరికీ పర్సనల్గా వెళ్ళిపోయినాయి.
అయిపోయిందా ఏంటండి?
వాళ్ళు ఆల్రెడీ కొంతమంది వచ్చి తీసేసుకున్నారు, కానీ వీడియో చేయలేదు అని చెప్పి ఎవరో ఫోన్ చేసి మీకు చెప్పారంట, నాకు ముందే వచ్చేసినాయి అన్నీ అని.
తీసేసుకున్నారు, వెళ్ళిపోయిందండి. అవును, ఆఫర్స్ పెట్టారని చెప్పారండి.
సరే అందుకని చెప్పి పిలిచాను. అంటే మా పాత కస్టమర్లకి అలాగే Bharatiya Market వ్యూవర్స్కి, కొత్తగా ఆషాఢానికి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా welcome చెప్తూ శ్రీ వెంకటేశ్వర సిల్క్స్ అండ్ శారీస్ తరఫున వీడియో స్టార్ట్ చేస్తున్నామండి.
అదేంటి
ఆషాఢం ఆఫర్లో బంచ్ ఆఫ్ శారీస్ 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇప్పుడు మన దగ్గర.
200 ఉన్నాయండి.
ఫస్ట్ టైం రేట్ చెప్పాను మీకు, ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి అన్నారు కాబట్టి అన్నీ కూడా మీకు ఆల్ 630 కటింగ్ అండి.
అవును చెప్పారండి. ఆ!
ఒక్కటి కూడా మీరు చూసుకోవాల్సిన పని లేదు, ఎత్తుక్కోవాల్సిన పని లేదు. ఫుల్ Colourful designs ఇలాగా రేంజ్ స్టార్టింగ్ రేంజ్ చెప్పానండి మీకు, స్టార్టింగ్ రేంజ్ చెప్పాను మీకు ఇవాళ.
అవునండి. full colourful డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ డిజైన్స్ అండి. హ్మ్.
అలాగని ఎప్పుడు మా రూల్ మేము మిస్ అవ్వమండి, రేట్ ఎప్పుడు రివీల్ చేయము.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ 200 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ మన దగ్గర ఉంది.
అవునండి. ఆ!
అయితే నా దగ్గర 200 రూపాయలకి ఏది కొనుక్కెళ్ళారు అనేది మా కస్టమర్స్ మాత్రమే తెలుసు,
<laughs> రివీల్ చేయరండి.
అంతే మరి.
ఓకే అండి.
అలాగే వీటితో పాటు ఇప్పుడు బాగా ఎక్స్క్లూజివ్గా బాగా నచ్చిన ఐటమ్ అండి ఇది నాకు.
హ్మ్.
ప్యూర్ బాందిని స్టైల్లో డిజైన్ వచ్చింది, సాఫ్ట్ సిల్క్.
హ్మ్. హ్మ్.
అంటే పైన కింద బార్డర్ అనేది సింపుల్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది, సెల్ఫ్ border.
అవునండి. అవునవును.
Self border item, light weight అండి.
చాలా లైట్ వెయిట్ గా ఉందండి, బాగుందండి.
350 రూపీస్ అండి. మా కస్టమర్స్ అమ్మే రేట్ చెప్తున్నా.
అమ్మి రేట్ అండి ఏంటండి?
ఇదిగోండి, ఇవన్నీ మామూలుగా ఇదిగోండి డిజైన్స్ ఒక్కటి కాదండి.
ట్విస్ట్ మీద ట్విస్ట్లు ఇచ్చేస్తున్నారు. మీ కస్టమర్స్ అమ్మి రేట్ అండి, మీరు ఎలా ఇస్తున్నారో చూడండి మరి.
ఇదిగోండి ఇదిగోండి
ఈ డిజైన్ ఇంకా బాగుందండి.
మంచి మంచి కలర్స్, ఆషాఢం కలర్స్ అండి ఇవన్నీ కూడా ఫుల్ కలర్ఫుల్ అండి.
మంచి మంచి. అవునండి.
ఇదిగోండి
350 కంటే అసలు హాట్ కేకుల్లాగా సేల్ అయిపోతాయండి మీ కస్టమర్స్కి ఈ ఆషాఢం సేల్.
బంచ్ ఇలాగా ఇంకా 7-8 బేళ్ళు ఉన్నాయండి రన్నింగ్లో.
అయిపోండి.
ఆల్రెడీ 4 బేళ్ళు అమ్మేసామండి, వెళ్ళిపోయినాయి.
అబ్బా, అప్పుడే ఆషాఢం స్టార్ట్ అయిపోయింది, 40 వేలు అమ్మేశారు.
మేము రాగానే వీడియోలు మా వాళ్ళు ఆల్రెడీ ఫాలో, నేను సూరత్లో ఉన్నప్పుడే ఫాలో చేశారు నన్ను.
ఆ,
ఎక్కడికెక్కడ ఫోటోలు పెట్టించుకున్నారు, ఎవరు ఆర్డర్లు తీసేసుకున్నారు.
ఆ.
అందుకే మీ వీడియో చేయడం లేట్ అయింది.
మంచి కలర్స్, డిజైన్స్
ఇదిగోండి
ఈజీగా సేల్ చేసేయచ్చండి.
శారీ వెయిట్ చూడండి ఎలా ఉందో, light weight sari,
light weight అండి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ అండి. వెయిట్ ఎలా నుంచి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి.
light weight. దీనికి మరి బ్లౌజ్ కూడా ఎంత మనం బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఇంత లో బడ్జెట్ శారీ, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీలో పళ్ళు డిజైన్ అనేది కామన్గా లాగేయచ్చు. బ్లౌజ్ కూడా కాన్సన్ట్రేట్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
అబ్బా, బ్లౌజ్ బాగుందండి. అవునండి.
యాక్చువల్గా లో బడ్జెట్ ఐటెంలో ఏంటంటే బ్లౌజు చిన్న చిన్న బ్లౌజ్ కానీ లేకపోతే రన్నింగ్ బ్లౌజ్ అలా వచ్చేస్తుంది.
అవును, వచ్చేస్తుందండి. అవునండి.
పర్ఫెక్ట్ మీటర్ కటింగ్ అండి, మీటర్ కటింగ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
అవునండి.
ఇది చాలా తక్కువలో వచ్చిందండి ఇది ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవద్దండి.
డిజైన్స్ కూడా బాగున్నాయండి. శారీస్ అసలు మిస్ అవ్వకండి, ఈజీగా సేల్ చేసి ఇచ్చండి శారీ. ఆఫీస్ వేర్గా కానీ జర్నీస్ కానీ చాలా బాగుంటాయండి శారీస్.
అందులో మళ్ళీ షిబోరి కలర్స్ షేడెడ్, ఇది ఒకటి చూడండి,
ఓకే. ఇది ఒకటండి
ఫుల్ బాందని మొత్తం.
బాగుంది. ఇది బాగుంది.
ఏ డిజైన్ అయినా సరే ఏదైనా సరే అదే కాస్ట్ ఐటమ్.
చూడండి, లైట్ గా డిజైన్ వచ్చిందండి బార్డర్ కి, జాలపల్లి వచ్చింది.
మళ్ళీ పళ్ళు జాల్ పళ్ళు అండి. అంటే ఓపెన్గా చెప్తున్నాను మనం, ఇలా జాల్ పళ్ళు, ఈ జాల్ సపరేట్గా వేసినందుకు అడిషనల్గా 35 రూపీస్ 40 రూపీస్ కలెక్ట్ చేస్తారండి.
అవును. ఆ,
దాంతో పాటుగా ఇచ్చారండి ఈ ఐటమ్ ఆ రేటుకి ఆషాఢానికి స్పెషల్ ఆఫరు.
ఆ, ఆ,
ఇదిగోండి కలర్స్ చూసారా, ప్యూర్ లెనిన్ కాటన్ స్టైల్ అండి.
ఆ, ఆ.
లెనిన్ కాటన్ అంటే రెగ్యులర్గా వచ్చినాయి అనుకుంటారు, కానీ డిజైన్స్ మాత్రం మంచి కలర్ఫుల్ డిజైన్స్.
ఈ మనకి రెగ్యులర్ గా వచ్చినాయి అనుకుంటాం కానండి, మంచి
మన అంటే ఇప్పుడు సింథటిక్ శారీలో ఎటువంటి ఫ్లోరల్ డిజైన్స్ వస్తున్నాయి అలాంటి ఫ్లోరల్ డిజైన్స్ ప్యూర్ లెనిన్ కాటన్లో తయారైందండి.
మంచి కలర్ఫుల్ డిజైన్స్ అండి.
ఇంకొకటి అంటే ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ ఏంటంటే దీనికి గంజి పెట్టవలసిన పని లేదు, ఓన్లీ ఐరన్తోనే పని అవుతుంది.
పర్లేదు, కానీ మన దగ్గర కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చాడు, ఇది Contrast blouse. కస్టమర్స్ ఎవరైనా సరే మన దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు ఈ వెరైటీ మీరు సింపుల్గా 550 కల్లా 600 కంతా సేల్ చేసేసుకోవచ్చు.
ఫాస్ట్ సేల్ అయిపోతున్నాయండి. 550కి వాళ్ళు సేల్ చేసి ఇచ్చండి.
చేసేయచ్చండి, మన రేట్ అంతే కదా.
సూపర్ అండి.
ఏమండి, మా కస్టమర్స్కి తెలుసండి, వాళ్ళకి మళ్ళీ చెప్పక్కర్లేదు. ఇదిగోండి కలర్స్ చూడండి, ఇందులో ఎలా ఉన్నాయి కలర్స్.
అవునండి.
దీంట్లో డార్క్ చార్ట్ ఉంది, ఇదిగోండి లైట్ చార్ట్ ఉంది.
లైట్ చాట్ ఉంది.
Only cream base, cream body colour common అండి.
ఇంకా బాగున్నాయండి.
ఇది చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని కలర్స్ ఉన్నాయి, క్రీమ్లోనే ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో తెలుస్తుంది మీకు.
కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్.
దాంట్లోనే డస్టీ చార్ట్ అండి ఇది. అంటే ఇది ఫ్లోరల్ చార్ట్ చూసారు కదా, రెడ్ ఎల్లో ప్లీ అలాగా. దాంట్లో ఇది డస్టీ చార్ట్, రత్నావళి నావీ బ్లూ అలాగనమాట. ఇవన్నీ కూడా మీకు ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. మీకు స్టార్టింగ్ రేంజ్ అని చూపిస్తున్నాను, ఎందుకంటే ఆషాఢం అంటే ఎక్కువ పెట్టుబడులు ఎక్కువ ఉంటాయండి.
అవునండి, అవునవును.
అలాగే ఇప్పుడు అన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఎక్కువ మీకు మీడియం రేంజ్ నుంచి ఎక్కువ చూపి
అమ్మవార్లకి అవి బాగుంటాయి. అవునండి. మీరు ఒక్కసారి ఎప్పుడో కానీ అన్నారండి, పెద్ద పెద్ద మాల్స్, షోరూమ్స్, పెద్ద పెద్ద షాప్స్ తో పోటీ పోటీ పడి మా వాళ్ళు అమ్మాలని.
అమ్ముతారండి, అమ్ముతున్నారు కదా.
అలాగే చేస్తున్నారండి ఐటమ్ అంతా కూడా.
అసలు ఏంటండి
చాలా బాగుందండి. కాస్ట్లు కూడా అలా ఉన్నాయండి, వాళ్ళు సేల్ చేసే కాస్ట్లు కూడా.
ఉన్నాయే ఇదిగోండి, మీకు మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి పర్టికులర్గా మీరు అడిగిన దానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడే చూపిస్తున్నానండి. యాక్చువల్గా పేచ్వాయి డిజైన్స్ మన దగ్గరే ఈ ఐటమ్ని 1200 రూపాయలకి హోల్సేల్కి అమ్మాం మనం.
అవును.
దాంట్లోనే ఇప్పుడు ఎంత తక్కువ తీసుకొచ్చామంటే అండి, ఈ ఐటము ఒక అమలాపురం కస్టమర్ అండి, ఒక ఫోటో పెట్టారు. నేను వేరే ఫోటోలు పెట్టగానే పొద్దున్నే లేచి వచ్చి బండి మీద నుంచి ఇక్కడ తీసుకెళ్ళి సేల్ చేసేసుకుని మళ్ళీ నాకు ఫోన్ చేశారు, ఎంతగా అమ్మామమ్మా అంటే, సార్ 1100కి అమ్మాను సార్ ఉంది.
1100కి
షోరూంలో 1800 అండి ఇప్పుడు ఈ ఐటమే.
ఈ ఐటమ్.
కొత్తగా రీల్స్ చూసాను నేను. దీనికి ఏంటంటే సింపుల్గా పేరు పెట్టింది ఏంటంటే వాళ్ళు ప్యూర్ మంగళగిరి పెన్ కలంకారీ అన్నారండి. బట్ అసలు ఆ ఫ్యాబ్రికే కాదు, ఇదే ఫ్యాబ్రిక్.
కాదు. ఓకే.
క్లాత్ చూడండి ఎలా ఉందో మీకు.
అవునండి, అవునవును, బాగుందండి.
ఇది మష్రూమ్ సిల్క్ అండి, మష్రూమ్ సిల్క్ అంటారు దీని ఒరిజినల్ పేరు వచ్చేసరికి.
మష్రూమ్స్.
ఇది మీకు పళ్ళు చూస్తే అంత డిజైన్ ఉందా, దీంట్లో మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ లైనింగ్ ఇచ్చాడు అనమాట.
అవునండి. కాంట్రాస్ట్ గా లైన్స్ ఇచ్చాడండి, జరీ లైన్స్ ఇచ్చాడండి.
ఇందులో మళ్ళీ ఒక్కొక్కటి దాంట్లో 8 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ హైలైట్ అయింది. దీంట్లోనే పోచంపల్లి స్టైల్, ఇది కూడా same mushroom silk, same fabric same range అండి.
ఇంకా బాగుందండి.
విత్ కంచి బోర్డర్ స్టిచ్ చేసి కట్టుకుంటే ఉంటుందండి. ఇది ఒక రేంజ్లో ఉంటుంది శారీ.
బాగుంటుందండి. అవునండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇదిగోండి, అది పళ్ళు.
పళ్ళు.
బార్డర్ మీకు నీస్ వరకేనండి. ఇదిగోండి ఇలాగా కింద పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. బాడీ అంతా కూడా ప్లెయిన్ విత్ జెరీ వీవింగ్ ఇచ్చాడు.
జరీ వీవింగ్ ఇచ్చాడండి. జరీ లైన్స్ కూడా వచ్చాయండి.
దీని బ్లౌజ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, ఇది బ్లౌజ్ అండి.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా కాంట్రాస్ట్ లో లైన్స్, జరీ లైన్స్ వచ్చింది.
ఇది ఒక డిజైన్.
బాగుందండి.
ప్రతి డిజైన్లో కూడా మళ్ళీ 8 to 10 colours వస్తాయి.
ఈజీగా సేల్ చేసేసుకోవచ్చండి. ఇవి చాలా బాగున్నాయండి.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏది అడుగుతున్నారండి, గ్రాండ్గా ఉండాలి, శారీ లైట్ వెయిట్ ఉండాలి, తక్కువ బడ్జెట్లో కావాలి.
తక్కువ బడ్జెట్లో. అవునండి, అవును,
వాళ్ళు అడిగే 3 క్వశ్చన్స్కి మా కస్టమర్స్ అందరి దగ్గర ఆన్సర్ ఉంటుంది.
అవునండి, అవునండి, అవునండి.
శారీ లైట్ వెయిట్ కావాలి పట్టుకోండి,
లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ లేదు.
మీరు Kanchi border with zari weaving, digital print, గ్రాండ్గా ఉందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ.
zari weaving, digital print. అవునండి.
1000 రూపాయలు మంచి high fancy party wear sari కావాలంటే మన దగ్గర ఉంది, మా కస్టమర్ దగ్గర ఉంది.
high fancy party wear saris ఉందండి.
ఇది ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి. అంటే యాక్చువల్గా ఆన్లైన్లో బాగా ఊపుతుందండి. అయితే ఆన్లైన్ రేట్కి మన రేట్కి సంబంధం లేదు. క్లాత్ చూడండి, ప్యూర్ 120 గ్రామ్స్ జార్జెట్ అండి.
మెత్తగా ఉందండి.
జార్జెట్ విత్ మల్టీ షేడ్తో శారీ మొత్తం కంప్లీట్ బార్డర్ అంతా కూడా మగ్గం వర్క్ అండి. శారీ అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ హైలైట్ అనమాట. బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ మొత్తం కూడా మగ్గం వర్క్ ఇచ్చేసాడు.
మగ్గం వర్క్ ఇచ్చాడండి.
కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. ఆ మస్టర్డ్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్ అనేది హైలైట్ అనమాట.
కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. అవునండి. వీటిలో కలర్ చార్ట్, అన్ని కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ ఇచ్చాడండి.
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ బా కలర్స్ చూడండి. అవి మరి మొన్నటిదాకా లైట్ కలర్ చార్ట్ నడిచింది కదండి.
అవునవును, చూడండి ఎంత ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఇది చూడండి, కట్టి ఫోటో తీసుకుంటే ఎంత అందంగా ఉంటుంది. విస్కోస్ జార్జెట్లో మార్ష్మెలో అంటున్నారు ఇప్పుడు దీన్ని.
విస్కో జార్జెట్
ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో మీకు.
మెత్తగా ఉందండి, లైట్ వెయిట్ ఉంది, బాగుందండి.
సేమ్ ఇదే శారీ బెనారస్ వీవింగ్లో వస్తే, అంటే వీవింగ్ బెనారస్ వీవింగ్ వస్తుందండి. దాని ఫ్యాబ్రిక్ వచ్చి విస్కోస్ అని చెప్తాము. బెనారస్లో వచ్చేసరికి ఈ శారీ కాస్ట్ వచ్చి మీకు మినిమం 4000 ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ ఇప్పుడు
సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి లోపల.
సెల్ఫ్ వీవింగ్ విత్ కంచి బార్డర్. ఇప్పుడు అంతా కూడా అంచులు అడుగుతున్నారు కదండి ఎక్కువ.
ఇప్పుడు అంతా కూడా కంచి బార్డర్ ఫేమస్ అండి.
కంచి బార్డర్
అవునండి. లైట్ గా పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందండి.
ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ డిజైన్ వస్తుంది, బుట్టి డిజైన్ ఇచ్చాడండి.
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్లో వచ్చింది,
అవును.
చిన్న బుట్టి డిజైన్ వచ్చింది. దీంట్లో కలర్స్ చూడండి, navy blue with pink, bottle green purple అండి.
పర్పుల్ ఇచ్చాడు చూడండి, డిఫరెంట్ గా కాంబినేషన్ డిఫరెంట్ గా ఇచ్చాడండి.
కాంబినేషన్స్ మాత్రం ఇదిగోండి, పర్పుల్కి రెగ్యులర్గా ఇవ్వకుండా పర్పుల్కి మళ్ళీ మస్టర్డ్ ఇచ్చాడు. ఇలా కాంబినేషన్ 8 కలర్స్ ఆఫ్ చార్ట్ అండి ఇది. కలర్స్ 6 కలర్స్ కూడా ఉన్నాయి, కానీ 8 కలర్స్ నచ్చేటప్పుడు 8 కలర్స్ చార్ట్ తీసుకున్నాము. మస్టర్డ్కి రత్నావళి కాంబినేషన్స్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి అండి.
కాంబినేషన్స్ మాత్రం డిఫరెంట్ గా ఇచ్చాడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇదండి colour chart, 8 colour.
8 colour Combinations అండి. అసలు ఫుల్ పవర్ ప్యాక్ అనమాట, అంతే. ఇంకా ఐటమ్ సాఫ్ట్ ఉంటుందండి మీకు, ఇది మెయింటెనెన్స్ పని లేదు.
ఇది ఎంతకు సేల్ చేసుకోవచ్చండి మీ కస్టమర్స్?
ఏదండి ఇదా?
ఇదండి.
పర్లేదండి, 1200కి ఇచ్చేస్తారు మీకు. చాలా 1500 ఇస్తారు, 1500 కడతానంటే మాకు ఇంకా హ్యాపీ, మా కస్టమర్స్ ఇంకా హ్యాపీ.
ఓ బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ 1200 సేల్ చేసేసుకోవచ్చు వాళ్ళు అంటే పర్లేదండి, బాగుందండి, బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా మీకు, సూపర్ ఉంటుంది ఐటమ్. ఇది ఒకటి ప్యూర్ క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్ అంటే అర్థం కాదు అది మీకు fabric. Total digital print. Fabric చూడండి ఎలా ఉందా,
మెత్తగా వెన్నపూసలా ఉందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. 20 శారీస్ కేటలాగ్ ఇది.
20 శారీస్ 20 డిజైన్స్, ఒక్కొక్క కలర్.
ఇండివిజువల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట ఇవి. అలాగే మన వీడియో చేసేటప్పుడు హోల్సేల్కి మీరు హోల్సేల్ వాళ్ళకి చెప్తున్నారండి, మాకు రిటైల్గా సింగిల్ శారీ కావాలి ఇలాంటివి చెప్పి చాలా మంది అడుగుతున్నారండి.
అవునవును, అవును, చాలా మంది అడుగుతున్నారండి.
వాళ్ళ కోసం ఏంటంటే వీడియో చివరి దాకా చూడండి. కింద రిటైల్లో కూడా ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయి. సింగిల్ శారీస్ కావాల్సిన వాళ్ళకి చివరిలో మీకు కింద ఆషాఢం ఆఫర్ విత్ కాస్ట్తో రివీల్ చేస్తానండి.
ఓ అయితే మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి,
లాస్ట్ దాకా వెయిట్ చేయండి, ఎవరు మిస్ అవ్వకండి.
ఎవరు మిస్ అవ్వకండి అసలు, లాస్ట్ వరకు చూడండి.
Pure crepe silk digital print అండి.
చాలా ఎక్సలెంట్ అండి శారీ,
పార్టీస్ కట్టి ఇది ఇటు లైట్ వెయిట్ తక్కువలో కట్టుకోవాలనుకుంటే చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట.
బాగుంటుంది, చాలా బాగుంటుందండి.
దీని బ్లౌజ్ కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు.
ఫ్లోరల్ డిజైన్
ఫ్లోరల్ ఇందులో కలర్స్ సింపుల్గా చూపిస్తాను చూడండి.
చూపించండి, చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్ అండి.
చాలా కలర్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఒకదానికి ఒకదానికి మ్యాచింగ్ ఉండదండి.
మ్యాచింగ్ ఉండదండి, ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వస్తుందండి.
ఇది చూడండి, ఇది కూడా ఓపెన్ చేద్దాం.
బ్లాక్ ఇంకా బాగుందండి ఈ డిజైన్, ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగున్నాయండి.
<laughs> బ్లాక్ ఎన్ని తీసినా మీకు బ్లాక్ వెళ్తుంది కదండి.
ఎన్ని తీసినా ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి,
ఇదిగోండి, ఇది చూడండి బాబా బాబా,
ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్ అయితే. ఇది జారిపోతున్నాయండి.
క్రేప్ సిల్క్ కదండి, అలాగే ఉంటుంది.
ఇది పళ్ళు డిజైన్.
ఇది పళ్ళు డిజైన్ అనమాట. బాడీ అంతా కూడా శారీ ఈ స్టైల్లో వర్క్లు ఆడితే పని లేదండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట.
అవును, బాగుందండి శారీ, ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్, చాలా ఈజీ వేర్ అనమాట. ఇలా మీకు చాలా కలెక్షన్ ఉంది ఈ టైప్. ఫాలింగ్ మెటీరియల్ వాడే వాళ్ళకి మీకు చూపించాను కదండి. ఫాలింగ్ మెటీరియల్ కాదు, స్టిఫ్ మెటీరియల్గా కావాలి నుంచోని అనుకున్న వాళ్ళు కూడా ఇదే బడ్జెట్లో శారీ ఉందండి. ఇందాక చూపించే కదా మష్రూమ్ సిల్క్, దాంట్లో అంటే చూడటానికి ఇది డోలా స్టైల్లో ఉంటుందండి, కానీ డోలా స్టైల్ డోలా శారీస్ కాదు ఇవి, మష్రూమ్ సిల్క్ అనమాట.
అవును, మష్రూమ్ సిల్క్
దాంట్లో మీకు కలంకారీ డిజైన్స్ ఇవి. అసలు ప్రింట్ చూడండి ఎలా ఉందో శారీ అంతా.
డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ బాగుందండి.
మా ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గరలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు ఈ ఐటము మీరు 800 రూపాయలకి శారీ తీసేసుకోవచ్చు అండి.
800 సేల్ చేసేస్తున్నారండి వాళ్ళు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసేసుకోవచ్చు. మీ కిరణ్ గారు చెప్పారు ఎస్విఎస్ఎస్ అని, ఈ శారీ మీ దగ్గర ఉంటే మాకు కావాలి అని.
బా,
అంత ఛాలెంజింగ్ చెప్తానండి.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి, కాస్ట్లు బాగుంది.
ఎందుకంటే వాళ్ళు అడిగేది కూడా మమ్మల్ని ఏ రేట్ అమ్మాలి సార్ అడుగుతారమ్మా, ఈ రేట్ అయితే మీకు అమ్ముతుంది, కస్టమర్ సాటిస్ఫై అవుతారు. అలాగే వాళ్ళు అలాగే అదే రేట్ అమ్ముతారు, అదే రేట్ అమ్మింది కూడా మాకు మళ్ళీ పెడతారు. సో ఇందులో డిజైన్స్ అయితే అండి 48 కలర్స్ కేటలాగ్.
ఇంకా నెంబర్ ఆఫ్
ఇది ఒకటి కాదు రెండు కాదు, 48 కలర్స్ కేటలాగ్, ఒకటి కాదు.
వా 48 కలర్స్,
Light chart, dark chart, fancy colours అన్ని ఫుల్ కలర్ చార్ట్ అండి, ఫుల్ బంచ్ ఆఫ్ కలర్స్ అనమాట.
dark chart,
Full floral design.
Kalamkari patterns.
ఇవ్వండి కలర్ చూడండి, లైట్ కలర్ చార్ట్ ఉంది, డార్క్ కలర్ చార్ట్ ఉంది.
ఇది ఫ్లోరల్ వచ్చింది, డార్క్ ఉందండి. అవునండి, చూడండి ఎంత బాగుందండి శారీ.
మరి ఇది
బ్లౌజ్ అది ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ అండి.
కానీ ఏదైనా శారీ ఓపెన్ చేయటంలో భలే
ఓపెన్ చేస్తేనే బాగుంటుందండి, అది ఇంకా కట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. దీనికి ఏంటంటే జరీ వీవింగ్ లైన్స్ వచ్చాయండి.
మొత్తం సెల్ఫ్ వీవింగ్ అండి.
సెల్ఫ్ వీవింగ్ లైన్స్ వచ్చిందండి, జరీ వీవింగ్, అదే హైలైట్ అండి.
ఇదిగోండి సెల్ఫ్ వీవింగ్ లైన్స్, అదే హైలైట్ శారీకి.
శారీ చాలా బాగుందండి,
దాంతోపాటు మీకు బార్డర్ కూడా మీకు ఒక జరీ బోర్డర్ అండి, కంచి బార్డర్ వీవింగ్ అనమాట.
జరీ బార్డర్ వచ్చిందండి.
ఇది ఎన్ని తీసినా ఎన్ని డిజైన్ సెలెక్ట్ చేసినా ఇంకా నచ్చుతూ ఉంటాయి, అలా ఉంటుంది అనమాట.
ఇంకా ఇంకా నచ్చుతూనే ఉంటాయండి, ప్రతి డిజైన్ డిఫరెంట్ అండి.
ఏంటంటే ఐటమ్ వైజ్ పెట్టుకోవడం మనకు తెలిసిందే కదా, బ్రాసో షిఫాన్ స్టైల్ ఐటమ్ అంటారు, కానీ షిఫాన్లో మీకు సెల్ఫ్ వీవింగ్ అనేది అంటే మీకు చాలా తక్కువలో వచ్చింది.
అవునండి.
ఇంతకుముందు బడ్జెట్లో మీకు బయట మామూలుగా కొనాలన్నా 600 ఆ రేట్ ఉండేది, ఇప్పుడు మీకు ఇంకా తక్కువలో వచ్చింది అనమాట ఐటమ్. డైలీ వేర్కి పెట్టుబడులకి చాలా బాగుంటుందండి. శారీ గ్రాండ్ ఉంటుంది, మీకు కలర్స్ బాగుంటాయి, అలాగే మీకు రేట్ కూడా చాలా రీజనబుల్గా వచ్చింది.
అవును. పళ్ళు పళ్ళు బ్లౌజ్.
పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కలర్ షర్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. యాక్చువల్గా మా వాళ్ళందరూ కూడా ఐటమ్ వచ్చినప్పుడు చూసి ఆహా ఓహో అన్నారు. ఇదిగో ఈ మూడు పార్సిల్స్ ఈ ప్యాక్ చేసి పంపించినట్టు సార్, ఎన్ని ఎప్పుడు సెలెక్ట్ అయిపోయినాయి సార్ అని అడుగుతున్నాడు మా తులసి అయితే. లేదు ఆల్రెడీ అయిపోయినాయి అమ్మా అని చెప్పి డిస్పాచ్ చేసాం చాలా వరకు. కలర్స్ చూడండి, 8 కలర్స్, 8 ఏకదమ్ నెంబర్ 1 కలర్, ఒకటి కూడా దాంట్లో మీకు డల్ కలర్ అన్నది లేకుండా కలర్ చార్ట్ చాలా బాగా కలర్ చార్ట్, అసలు కలర్ చార్ట్ నాకు బాగా నచ్చింది అనమాట.
డల్ కలర్ అనేది అండి. అవును.
ఇది కూడా ఇంకా మీకు ఇంకా ఆల్రెడీ మా గ్రూప్ ఉంది కదండి, తెలుసు కదండి, శ్రీ వెంకటేశ్వర బ్రాడ్కాస్టింగ్ గ్రూప్ ఉంది.
ఆల్రెడీ వచ్చినాయి, సేల్ అయిపోయినాయి ఏంటండి చూడండి. అవునవును, గ్రూప్లో. అవునవునవునండి. అవునవునండి.
వచ్చిన ఐటము అక్కడే ఉన్నప్పుడే కొన్ని నేను అందులో పంపించేసాను. త్వరలో మీకు పోటీగా మన SVSS channel own YouTube channel కూడా వస్తుందండి.
ఆహా.
వచ్చినాక లింక్ పంపిస్తాను, అందరూ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుందాం. కానీ మన Bharatiya Market దుర్గా గారిని మాత్రం ఎవరు మర్చిపోరు.
ఓకే అండి.
కలకత్తా వెళ్ళినా సరే అక్కడ ఐటమ్ తీసేస్తాము, మా గ్రూప్లో నాకు కంప్లైంట్ సార్, మాకు ఫోటోలు పెట్టకుండా మీరు వీడియో చేస్తే ఎలా సార్, అందరూ చూసిన తర్వాత మేము చూడాలా?
చేసుకోవచ్చండి. అందుకనే కదా ముందు వాళ్ళకే పెడుతున్నారు ఫొటోస్, తర్వాత వీడియో తీస్తున్నారు.
అందుకని మా టీం ఏదైతే ఉందో మా టీం మొత్తానికి కంప్లీట్
ఒకవేళ SVSS అన్నారు చూసారా, మా సొంత ఛానల్ అని, ఆ ఛానల్ కూడా ప్రమోట్ చేసింది నేనే అండి.
అది అంతేనండి.
అదండి.
Thank you.
రిటైల్లో కూడా ఆఫర్స్ చెప్పారు.
స్టార్టింగ్ లో చెప్పాను కదండి, సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళు అడుగుతున్నారని చెప్పి.
అవును
సో వాళ్ళ కోసం ఈ ఆషాఢంలో పెట్టుబడులు పెట్టుకుంటాము, పెట్టుబడులు కావాల్సిన వాళ్ళకి సింగిల్ శారీ పైన ఏదైతే హోల్సేల్ రేట్ మనం ఇస్తామో అదే రేట్కి.
అవును.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఈ ఐటమ్ ఉందండి, ఇది మీకు ప్యూర్ బాజో షిఫాన్ లో విత్ అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చిన ప్యాటర్న్స్ ఇవన్నీ. ఇదే ఐటమ్ మామూలుగా మీరు రెగ్యులర్ గా మనం అమ్మే కాస్ట్ వచ్చేసరికి ఇది 750 రూపాయలు, 690 నుంచి 750 రూపాయల వరకు ఉన్నాయి.
750 రూపాయలు.
అలాగే వీటిలో డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్యాటర్న్ వచ్చిందండి. ఇందులో బ్రాసో షిఫాన్ లో స్టోన్ వర్క్ వచ్చి ఒకటి, ఇది బార్డర్ లేస్ వర్క్ షిఫాన్. ఇదంతా కూడా మీకు ఈ ఐటమ్ ఐడియా ఉండే ఉంటుంది మీకు.
అవును.
ప్లస్ అంతా సిల్వర్ వర్క్ వచ్చి ఈ టైప్ ప్యాటర్న్ ఒకటి, ఈ స్కర్ట్ బార్డర్ ఐటమ్ ఒకటి, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి మీకు. ఈ మోడల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆషాఢం సేల్లో ఇచ్చేస్తున్నామండి మా కస్టమర్స్కి. హోల్సేల్ రేట్కి ఇస్తున్నాం. మీకు తెలుసు కదండి, మాది హోల్సేల్ రేట్కి రిటైల్ అమ్ముకొని ఎప్పుడు చెప్పే మా స్లోగన్ కామనే.
అవును, హోల్సేల్ రేటుకే రిటైల్ అమ్మకం. అవునండి.
కానీ ఇప్పుడు ఇదే ఐటమ్ని ఇప్పుడు హోల్సేల్లో ఏ రేట్కి అయితే మనం అమ్ముతున్నామో అదే రేట్ కింద ఫ్లాట్ ఎనీ ఐటమ్ 999 1+1కి ఈ ఐటమ్ వస్తే ఇచ్చేస్తాం.
బా, 500కి వచ్చేస్తుందండి.
అంటే మీకు శారీ వచ్చి 500కి వచ్చేస్తుందండి. హోల్సేల్ వాళ్ళు కూడా ఈ రేటుకి ఇవ్వలేదండి.
అవునండి,
ఇది only Ashadam special offer, దీంట్లో Limited item ఉంది.
special offer. రిటైల్ వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి.
ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ 1+1 ఆఫర్ అండి. అలాగే దాంట్లోనే మీకు ఇదో ఫ్యాన్సీ డోలా సిల్క్ ఉన్నాయి కదండి, డోలా సిల్క్లో వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా డోలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది. డిజైన్స్ ఇవన్నీ కూడా ఈ ప్యాటర్న్స్ అన్నీ మీకు డైలీ వేర్ ఐటమ్ కానీ డైలీ వేర్కి పెట్టుబడులకి బాగుంటాయి.
పెట్టుబడులు బాగుంటాయండి, ఆఫీస్ వేరుగా బాగుంటాయి.
సో ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మీకు
బా, ఈ డిజైన్ ఇంకా బాగుందండి.
ఒక్కొక్కటి మనం 600 650 రూపీస్ ఆల్రెడీ సేల్ చేస్తున్నామండి. ఈ రేట్ ఆల్రెడీ మాకు ఆల్రెడీ కొనుక్కున్న కస్టమర్కి తెలుసు.
అవును అవునండి.
ఇప్పుడు ఈ ఐటమ్ అంతా కూడా మీకు రెండు రకాలు ఉన్నాయండి. ఇందులో ఇది వచ్చేసరికి మీకు 1000కి 3 శారీస్ అండి.
బా, 1000కి 3 అండి.
1000కి 3 శారీస్ ఇస్తున్నాను.
ఓ.
దాంట్లోనే ఇది మీకు ప్యూర్ డోలాలో ఫ్లోరల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇలాంటి ప్యాటర్న్స్ వచ్చేసరికి మీకు 999కి 1+1 అండి. 1000కి 2 శారీస్ వస్తున్నాయి మీకు. అంటే ఈ శారీ కావాలంటే 850 ఆ రేట్లో ఉన్నది మీకు ఇప్పుడు 499 రూపాయలకి ఇదిగోండి ఇలాంటి ఫ్యాన్సీ శారీ మీకు ఆఫర్ కింద ఇచ్చేస్తాను.
ఓ, ఇప్పుడు 499. బా, ఎక్సలెంట్ అండి. మీరు అన్నట్టు హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నట్టున్నారండి.
హోల్సేల్ ప్రైస్కి నేను ఓన్లీ ఆషాఢం సేల్, సింగిల్ శారీస్ కొనుక్కోవాలి, మాకు హోల్సేల్ రేట్కి ఇవ్వట్లేదు మీరు అని చెప్పి అంటున్నారు.
ఆషాఢం సేల్ వచ్చేస్తాం.
సింగిల్ శారీస్ కోసం మా SVSSకి వీడియో చూసి వచ్చే కస్టమర్లకి ఇది స్పెషల్ ఆఫర్ అనమాట అండి.
బా, ఎక్సలెంట్ అండి శారీ.
ఇటువంటి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ డోలా సిల్క్ ఐటమ్ కూడా మీకు 499 రూపాయలు పడుతుంది శారీ.
999 1+1 ఆఫర్.
ఇది మీకు స్పెషల్ రేట్ అనమాట.
స్పెషల్ ఆఫర్ అండి.
ఇదిగోండి డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి మీకు. ఆర్గంజా విత్ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. ఈ ప్యాటర్న్స్ కూడా మీకు అన్ని కూడా ఇప్పుడు ఓన్లీ 500 రూపీస్కి వస్తాయండి మీకు. ఆర్గంజా శారీ 500కి ఏంటని ఆశ్చర్యపోతున్నారండి.
అవునండి, మరి ఆర్గంజా శారీ 500 ఏంటండి?
మరి మీ వీడియో చూసి వచ్చే కస్టమర్స్కి, మీ వీడియో చూసి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి ఆ బెనిఫిట్ లేకపోతే ఎలాగంటే వాళ్ళకి ఆ Benefit ఉండాలి కదా.
Ashadam offers.
Organza synthetic organza అంటే మళ్ళీ బార్డర్ వీవింగ్ అలా ఇచ్చారు.
Light weight organza అండి. అంతకుముందు 850 అలా ఉన్న కాస్ట్ అండి ఇవి.
అవునండి, 800 నుంచి ఇందులో మీకు 1100 వరకు కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి. ఇప్పుడు 1+1 ఆఫర్లో వస్తుందండి. బ్లౌజ్ చూడండి, ఎక్సలెంట్ గా ఇచ్చారండి బ్లౌజ్ అయితే.
1+1 ఆఫర్ దాంట్లోనే మీకు ఇది ఒక ఐటమ్ వచ్చిందండి. వీటితో పాటుగా పట్టు చీరల మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ స్పెషల్ ఆఫరు. అంటే మనం ఎప్పుడు మ్యాక్సిమమ్ ఏదో ఒక ఆఫర్ ఉన్నప్పుడు 1 by 1 month అయినా సరే ఆఫర్ మేము రిలీజ్ చేస్తాం. అలాగా ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% అండి.
అవునండి.
అంటే dark colours, light colours, fancy colours, any item మీకు ఏదైనా సరే పట్టు మీద ఫ్లాట్ 50% ఆఫర్ అనేది ఆషాఢ మాసం అంతా కూడా రన్నింగ్ లో ఉంటుంది. స్పెషల్ ఐటమ్ ఉంది మీకు ఇందులో ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఇది. అంటే పార్టీ వేర్ అండి ఇది, కంప్లీట్లీ పార్టీ పట్టులోనే మీకు ప్యూర్ కంచి పట్టు, కంచి టిష్యూస్ అనమాట ఇవన్నీ కూడా. ఇటువంటి డిజైనర్ ప్యాటర్న్స్ కూడా మీకు ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 6000, 7000 ఆ రేట్లో ఉంటాయండి.
అవునండి,
ఇది మీకు ఇక్కడ యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి మీకు 5800 రూపాయలు, 50% డిస్కౌంట్ అండి. మీకు 2800 మా దగ్గర శారీ వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి.
ఇలాంటి పట్టు చీరలు మీ ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా ఆషాఢ మాసం సేలు.
ఎవరు మిస్ అవ్వకండి ఈ ఆషాఢం ఆఫర్.
ఇది మా రిటైల్ సింగిల్ శారీ కస్టమర్స్ కోసం అని చెప్పి డిజైన్ చేసామండి. ఇంతే కాకుండా దీనితో పాటుగా రెగ్యులర్గా మా దగ్గర ఉండే కుర్తీస్ 1000కి 3 కుర్తీసు, 500కి 4 లెగ్గిన్స్ అన్ని కామన్గా ఉన్నాయి.
అవునండి, లెగిన్స్ అవన్నీ, బెడ్షీట్స్ కూడా.
దాంతోపాటు బెడ్షీట్స్లో కింగ్ సైజ్ అడిగారు మాకు మొన్న చాలామంది మన వీడియోకి కామెంట్స్ పెట్టారు 10 బెడ్షీట్స్ కావాలని.
ఆహాహా, ఓకే అండి, కావాలండి.
10 by 10లో కలంకారీ అండి. 10 by 10 కలంకారీ తెప్పించాను మేడం.
10 by 10లో కూడా కలంకారీ వచ్చినాయండి.
మరి ఇటు అంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, కొద్దిగా ఇటుక కూలింగ్.
అయితే ఇవి నాకు కావాలండి. మొన్న వచ్చినప్పుడు 10 by 10 లేవు కదా మనకు.
10 by 10 రాలేదండి. అంటే మొన్న వీడియో చేసినప్పుడు ఇది 10 by 10 ప్రొడక్షన్లో ఉన్నాయి, ఆర్డర్ ఇచ్చాము కానీ ఇంకా దిగలేదు.
అవునవును,
సో అందులో మీకు ఇప్పుడు 10 by 10
10 by 10 వచ్చింది, బిగ్ సైజ్ వచ్చింది.
కాకపోతే మీకు కలంకారీకి ఏంటంటే మేడం 2 పిల్లోసే వస్తాయి. ఇప్పుడు మామూలు ఇవి ఉంటాయి కదండి నాన్ బ్రాండెడ్ రెగ్యులర్ క్వాలిటీస్, వాటిలో అంటే వాటిలో లాగి చేసేస్తారు.
పిల్లోస్ వాటికైతే వస్తాయండి.
కానీ కలంకారీ చేసేటప్పుడు అంటే కంపల్సరీ ఇందులో మీకు కలంకారీలో కూడా ఈ ఫ్యాన్సీ కలర్స్ వచ్చింది. ఇందులో చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో ఇలాగా మీకు ఆ కలర్ వద్దు అనుకుంది ఏదో టైప్ హెవీ సైజ్ అనమాట.
బాగుందండి.
ఇవి కూడా అంతా మీకు ఆఫర్ మేము అప్పుడు ఇచ్చాం కదా, అడిగారు కదా అని చెప్పి దీని మీద స్పెషల్ రేట్ పెట్టమండి. సేమ్ అది 1200 1+1 ఆఫర్లోనే ఇస్తుంది. ఇది కూడా 1+1 ఆఫర్ అయితే సేమ్ అదే ఆఫర్లోనే ఇది కంటిన్యూ చేస్తామండి.
ఇది కూడా అంతే అండి. పెద్ద సైజ్, బిగ్ సైజ్ కూడా అదే ఆఫర్లు ఇచ్చేస్తున్నారు.
బిగ్ సైజ్ కూడా అదే ఆఫర్ ఇస్తున్నాం. ఒక బిగ్ సైజ్ కూడా అంటే ఒకటి రెండు కాదండి.
ఓ,
ఇదిగోండి కలర్స్ ఇలాగా అలాగ ఉన్నాయి కలర్స్ మీకు.
బిగ్ సైజ్ లో బా designs, colours
Total king size heavy quality అండి. మీరు క్లాత్ చూసుకోవచ్చు ఒకసారి.
heavy quality.
క్వాలిటీ బాగుందండి.
హెవీ క్వాలిటీ మీకు ఇంకా ఇందులో మళ్ళీ ఇది అవటం కానీ కలర్ ఇది అవటం కానీ ఏమి ఉండదు అనమాట.
క్వాలిటీ చెప్పక్కర్లేదండి. క్వాలిటీ
మీకు కలంకారీ డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి అనమాట ఐటమ్.
ఏముందండి, క్వాలిటీ బాగున్నాయండి, బాగా వచ్చినాయండి. అవునండి.
అంటే మళ్ళీ అయిపోయిందండి ఇమేజెస్, ఫోటోలు, ఫ్లవర్లు ఆపేశారు. మళ్ళీ మళ్ళీ కలంకారీ అడుగుతున్నారు ఇప్పుడు. అంటే కలంకారీ శారీస్ ఎక్కువైనాయి కదండి ఇప్పుడు ట్రెండ్, వీటిలో కూడా మళ్ళీ కలంకారీ స్టార్ట్ అయింది.
కలంకారీ అవునండి. కానీ ఏంటండి ఇప్పుడు మెయిన్ గ్రేట్ ఏంటంటే అండి, 10 by 10 కూడా ఆ ఆఫర్లోనే ఇస్తున్నారండి. 1+1 ఆఫర్.
మన ఆఫర్ అంటేనే SVSS కదండి.
అదేంటండి?
ఏదైనా ఆఫర్ లేకుండా మనం ఆఫర్ రేట్కి సేమ్ కుర్తీస్ చెప్పాను కదా, రన్నింగ్ మళ్ళీ వచ్చింది మీకు 1000కి 3 ఫుల్ అంబ్రెల్లాగా ఇవన్నీ.
అవునవును అవును. 3.
ఇంకా ఇది అసలు రన్నింగ్ రెగ్యులర్ జనాలకు తెలుసు, ప్రత్యేకించి మనం చెప్పక్కర్లా.
అవును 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 అవునండి.
మా మామూలు కాటన్సే కదండి ఇవన్నీ, ఇవి రెగ్యులర్గా ఉండే కాటన్స్ ఇవన్నీ.
మన మామూలు కాటన్స్ ఎప్పుడు రెగ్యులర్ గా ఉండేది అండి. ఇంకా మనకి వీటిలో ఏమైనా ఉన్నాయంటారా?
ఇదిగోండి, ఇది ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ పట్టుబడి డైలీ వేర్ శారీస్ ఉన్నాయి కదా, పాన్స్, జార్జెట్ ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా మనం అమ్మేది ఇక్కడ ఎంత ఉందండి దీని మీద? 349 మేడం శారీ. ఇది 349 శారీ మీద కాస్ట్ ఇక్కడ కనబడుతుంది చూడండి. 349 అంటే రిటైల్లో మేము అమ్మేది ఇది. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద, ఆషాఢం స్పెషల్ ఆఫర్ కింద 1000 రూపాయలకి 4 శారీస్ ఇస్తున్నానండి. 3 కాదు 4, 3 కాదండి 4 శారీ.
1000కి 4 అంటే అండి ఎవ్వరు మిస్ అవ్వకండి అసలు. చూడండి,
ఇదిగోండి 1000 రూపాయలకి 4 శారీస్, లైట్, డార్క్, డార్క్, లైట్, అన్ని కలర్స్ అనమాట.
4 శారీస్ అన్ని చూడండి. ఇక్కడ కలెక్షన్ ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
అన్ని కలర్స్ 1000 రూపాయలకి 4 శారీస్. ఇది స్పెషల్ ఆఫర్, లిమిటెడ్ స్టాక్ మీద అండి. ఎవరు త్వరగా వస్తే వాళ్ళు దొరుకుతారు.
వాళ్ళకి మంచి మంచి కలర్స్ డిజైన్స్ వస్తాయండి పర్సెంట్
స్పెషల్ ఆఫర్. ఇదిగోండి ఈ ఐటమ్ అంతా కూడా మీకు 1000కి 2 శారీస్ ఇందాక చూపించాను కదండి అక్కడ, దాంట్లో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ, క్యాటలాగ్స్ అదే మొత్తం అక్కడక్కడ అన్ని సర్దామండి.
చూపించారండి. అవునండి అవును. క్యాట్లాగ్స్.
ఇవన్నీ కూడా మీకు 1000కి రెండు శారీస్ అండి. 999 1+1 ఆఫర్ ఇది. ఈ ఐటమ్ అంతా కూడా ఇక్కడ చూపించిన కూడా మీకు 1000కి 4 శారీస్.
ఇవి కూడా రండి 1000కి 4.
అవి కూడా డోలా ఐటమ్ 1000కి 3, 1000కి 3 శారీస్ అండి.
అవునవును. డోలా ఐటమ్ 1000కి 3. అవునవునండి.
మీకు దీని మీద కాస్ట్ చూడండి, మీకు 1000కి 3 శారీస్ ఇవన్నీ కూడా.
1000కి 3 అండి.
అవునండి, 1000కి 3.
గ్రేట్ అండి. ఈ 1000కి 3 అంటే గ్రేట్ అండి.
మరి ఆషాఢం ఆఫర్ అండి, ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఇవ్వకపోతే ఎలాగండి మరి?
స్పెషల్ ఆఫర్ అండి.
ఇప్పుడు ప్రతి
లైట్ వెయిట్ వచ్చిందండి, మంచి బాగుందండి. ఇది కూడా డోలాలో వచ్చిందండి.
ఇది డోలా సిల్క్ అండి, డోలాలో ఇది కూడా మీకు 1000కి 3 ఆఫర్లోనే ఉంది మీకు శారీ.
1000కి 3 అండి.
ఇవన్నీ కూడా మీకు
అంతకుముందు ఇవి 550 6 అలా పడిన కాస్ట్ అండి.
ఇది వచ్చి మీకు 850 రూపాయలు సేల్ చేసాం మేడం శారీ. 850 సేల్ చేసాం ఆల్రెడీ దాన్ని.
అటువంటిది ఇప్పుడు 3 ఆఫర్లు వచ్చేస్తున్నాయండి.
అలాంటిది ఇప్పుడు మీకు అన్ని కూడా ఇప్పుడు ఆఫర్లో వచ్చేసిన ఐటమ్.
1000కి 3
ఇలాంటి ఐటమ్ అనేవి 1000కి 3, 1000కి 2, రెండు రకాలు ఉన్నాయి. ఆషాఢంలో స్పెషల్ సేల్ కింద రిటైల్లో ఉందండి.
స్పెషల్ సేల్
ఇంకా దీనికి మించి నెక్స్ట్ వీక్లో ఇంకా ఎక్కువ వెరైటీ వస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇదే కాదు ఇంకా ఉంది అని తెలుసుకొని చేయండి.
స్టాక్. అవునవును, స్టాక్ వస్తుంది. అవును,
తర్వాత ఇంకొక చిన్న ఇదండి,
అంటే మనకి వీడియోలో చూపించినవి కాదండి, కొత్త కొత్త స్టాక్ వస్తుంటుందండి. ఇవి అయిపోతుంది, రన్నింగ్ స్టాక్ వస్తూనే ఉంటుందండి.
ఇంకా రన్నింగ్ స్టాక్ వచ్చేది చాలా ఉందండి. ఇక్కడ ఈ మనకి వే కూడా ఏమైందంటే లాస్ట్ 1.5 మంత్ నుంచి రోడ్డు మున్సిపాలిటీ రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల దీనికి దారి క్లోజ్ అయిపోవడం వల్ల కొంతమంది కస్టమర్స్ వచ్చి ఇబ్బంది పడి చుట్టూ తిరిగి మార్కెట్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందండి.
బా
సో ఇప్పుడు దారి క్లియర్ అండి, ఎవరైనా డైరెక్ట్గా వచ్చేయచ్చు.
వచ్చేయచ్చండి. అవునండి.
అది కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నామండి. వే కూడా క్లియర్ అయిపోయింది, నో ప్రాబ్లం.
అవునండి, క్లియర్ అయిపోయింది, బాగుంది.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ మేడం, ఇది కూడా చూపించలేదు మా వాళ్ళు మర్చిపోయారండి. సో ఇవి కూడా అంతా మీకు 1000కి 3 శారీస్, 1000కి 3, 1000కి 3 మీకు బంచ్ ఆఫ్ శారీస్ 1000కి 3.
ఇవి కూడా 1000కి 3 అండి. చూడండి, ఈ అసలు మిస్ అవ్వకండి.
మేము హోల్సేల్కి ఇచ్చామండి ఐటమ్ ఇది.
ఇవేంటంటే ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయండి.
హోల్సేల్కి ఏ రేటుకి అమ్మామో అదే రేటుకి మీకు ఇక్కడ 1000కి 3 ఆఫర్ ఇచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు 1000 రూపీస్కి 3 శారీస్.
బాగున్నాయండి ఇవి.